నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలంలో క్షుద్ర పూజలు కలకలం రేపుతున్నాయి. మండలంలోని స్థానిక ఏసీ కాలనీలో ఒక ఇంటి ముందు కొందరు గుర్తు తెలియని వ్యక్తులు రాత్రికి రాత్రే క్షుద్ర పూజలు చేశారు. నివాసం ఎదుటే నిమ్మకాయలు, కుంకుమ, మనిషి ఫోటో గీశారు. ఉదయం లేచి ఇంట్లోని కుటుంబ సభ్యులు, కాలనీవాసులు క్షుద్ర పూజలు చూసి ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. సంఘటనపై బాధితులు పోలీసులకు సమాచారమిచ్చారు.
కాలనీ ఎస్సీ కాలనీ, నా పేరు వరాలు. మా మా ఇంటి ముందు ఈ పని చేసింది సార్. నిమ్మకాయలు అత్యంతలు చేసి బొమ్మలు తయారు చేసింది సార్. నేను కూలి కూలి పని చేసుకున్నాను సార్. నేను నాకేమన్నా అవమానం, నాకేం జరిగింది, నా భార్య బిడ్డలు ఏం కావాలా, నా కాపురం పెట్టండి సార్. మీరు దీనికి సాయం చేయాలి మీరు. నాకు భయం వేస్తుంది సార్. నాకు ఏం చేయని అర్థం కావటం లేదు. నాకు ఇది ఏది న్యాయం చేయండి మీరు. ఉదయం పోయి సాయంకాలం వస్తాను నేను బండికి పోయి. నాకు ఏది నాకు ఏదైతే దిక్కుదాటో నాకు మాకు మాకు భయంగా ఉంది. మమ్మల్ని ఏది ఏం చేస్తే చేయండి మీరేను, మాకు న్యాయం జరగాల.
మదీనా వాచ్ ఐదు వేల రకాల మోడల్ వాచెస్, యాభై కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు పదిహేడవ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం. ఆరు దశాబ్దాలుగా మా చెయ్యి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు. మూడు వేల రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి ఐదు వందల రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం మూడు రోజులు మాత్రమే. మదీనా వాచ్ మా బ్రాంచ్లు trunk road, M G B mall, R T C bus stand మరియు స్టోన్హౌస్పేట, నెల్లూరు.